హాయ్ అండి, ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు పెట్టుకునే ఎగ్ పికిల్ పెట్టుకుందామండి. ఒక 7 ఎగ్స్ బాయిల్ చేసుకొని ఘాట్లు పెట్టుకున్నానండి చాక్తో. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఒక చిన్న టీ గ్లాసు ఆయిల్ వేసుకొని బాగా ఎగ్స్ అనేవి గోల్డ్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. 2 నిమ్మకాయలు రసం తీసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఎగ్ పికిల్ అనగానే అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. ఎగ్స్ బాగా ఫ్రై అయ్యాయండి. నూనె చల్లారిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కారం వచ్చేసి ఒక 5 స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి. ఇన్స్టాంట్గా ఇప్పటి వరకే అయిపోతుంది ఇది. ఒక 5 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకున్నానండి. ఒక స్పూన్ మెంతి పౌడర్ అండి. ఇది మొత్తం బాగా చల్లారిన తర్వాత మనం పిండి పక్కన పెట్టుకున్నటువంటి నిమ్మకాయ రసం కూడా పిండేసి ఒక గిన్నెలో పెట్టుకొని అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో తినేయడమేనండి. దీంట్లో మసాలాలు అవి ఇవి యాడ్ చేసేది అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీ రెసిపీ అండి, ట్రై చేయండి.